హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేను మీల్ మేకర్ 2 ఎగ్స్తో అయితే ఒక రెసిపీ అయితే చేస్తున్నానండి. మీల్ మేకర్ ఎగ్ ఫ్రై అనమాట. ఇది చికెను మటను అసలు నాన్ వెజ్ని అయితే మరిపించేలాగైతే ఉంటుందండి కర్రీ, అంత బాగుంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా నేను ఈ కర్రీ ఎలా చేశాను ఏంటి అనేది అయితే మాత్రం ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న మాట అండి, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఇది రైస్ కూడా అవసరం లేదండి, ఈ పట్టాన తినడం అంటే మొదలు పెడితే ఆపరనమాట, అంత బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. మీల్ మేకర్ ఎగ్ ఫ్రై, దీనిపై నుంచి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్తో గార్నిష్ చేసి ఫస్ట్ నేనైతే ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఒక గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుని దీనిలో ఒక పావు లీటర్ వరకు వాటర్ వేసుకుందాం. జస్ట్ ఒక చిటికెడు సాల్ట్, పసుపు, చిటికెడంతా పసుపు వేసుకొని ఈ నీళ్ళు బాగా మరగబెట్టుకోవాలండి. అయితే వేడెక్కేయండి, మరి ఎక్కువ ఏం మరగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మీల్ మేకర్ అయితే వేసేసాను. ఈ మీల్ మేకరు ఈ వేడి నీళ్ళల్లో ఒక 2 నిమిషాలు ఉంచడమే. స్టవ్ బంద్ చేసేస్తాను. ఓకే అండి, ఇవి కంప్లీట్గా మెత్తబడిపోయాయి. ఇప్పుడు వీటిని ఇట్లా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని ఇష్టం అనమాట. ఇంకా దీన్ని ఇట్లా స్పెషల్గా మళ్ళీ కొన్ని నార్మల్ వాటర్ వేసుకుందాం. కొన్ని నార్మల్ వాటర్ వేసుకొని వీటిని ఇందులో వేసేసి కొంచెం వేడి తగ్గాలండి. అంటే వేడి ఏమీ లేదు. ఇప్పుడు వీటిని నార్మల్ వాటర్లో వేసి మళ్ళీ గట్టిగా ఇట్లా పిండుకొని, మళ్ళీ మా ఊర్లో అయితే మాకు సూపర్ మార్కెట్ లేదు, నార్మల్ షాప్స్లో మాకు ఇవే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అవి కానీ దొరికితే మాత్రం మీరు ఇంకా లక్ అనుకోవచ్చు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ ప్రిపరేషను వాటితో చేసుకుంటే మాత్రం ఇంకా అల్టిమేట్గా ఉంటుంది.
ఓకే, ఇంకా మనం మళ్ళీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు ఇట్లా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో మనం కట్ చేసుకున్న అదే మనం నానబెట్టి పిండి వేసుకున్న మీల్ మేకర్ ఇట్లా వేసేసుకొని దీనిలో 1 by 1 ingredients అయితే వేసుకుందాము. లైట్గా కారం అండి, కొంచెమే, జస్ట్ దీనికి పట్టడం కోసం. మళ్ళీ తర్వాత మనం దీన్ని మళ్ళీ నెక్స్ట్ కర్రీ చేసుకునేటప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుంటాం. కొంచెం ధనియాల పౌడర్ అండి, ఇది ఓన్లీ ధనియాల పౌడర్, గరం మసాలా కాదు. గరం మసాలా నెక్స్ట్ కర్రీ టైంలో వస్తుంది. కొద్దిగా సాల్ట్. ఇది మనం తినేటప్పుడు మనకు మీల్ మేకర్ అనేది పంటికి తగిలినప్పుడు కొద్దిగా పసుపు, ఇది అనేది లేకుండా ఉండడం కోసం, అంటే మనకు చప్పదనం అనేది లేకుండా ఉండడం కోసం మాత్రమే ఇప్పుడు నేను 2 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఈ 2 ఎగ్స్ బీట్ చేసి ఇందులో వేసేసుకుంటాం. చూసారు కదా, ఇట్లా దీన్ని చేత్తోనైనా కలిపేసుకోవచ్చండి, చేత్తో కలుపుకోవచ్చు. కాకపోతే ఎగ్ కదా, కొంచెం చేయి పెడితే స్మెల్ వస్తుంది అనే ఆలోచనతో నేను చేయి పెట్టట్లేదు అంతే. ఇందులో ఒక 2 స్పూన్లంత, జస్ట్ 2 స్పూన్లంత కార్న్ఫ్లోర్ అండి, అది కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ మొత్తం మీల్ మేకర్ మొత్తానికి ఈ బ్యాటర్ కలిసేలాగా తడి లేకుండా మనకు ఈ ఎగ్గు మిశ్రమంతో మాత్రం ఇది మొత్తం కలిసిపోవాలి. 5 నిమిషాలు చాలండి, ఎక్కువ అవసరం లేదు. 5 నిమిషాలు జస్ట్ ఇవన్నీ దీనికి పట్టడం కోసం అంతే. ఒక 5 నిమిషాలు మనం దీన్ని అట్లా రెస్ట్ ఇచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకు 5 నిమిషాలు అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఒక 50 గ్రాముల సుమారు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఫ్రెండ్స్, నేను ఇవి చాలా తక్కువ తీసుకున్నాను కాబట్టి మనకు ఇది కలుపుకొని చక్కగా పావు గంట అయితే అయిందండి. చూడండి, చక్కగా ఈ మీల్ మేకర్కి ఎగ్గు ఇది మొత్తం కార్న్ఫ్లోరు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం ఇందులో పట్టాయి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం నెక్స్ట్ మళ్ళీ ఇది కర్రీ చేసుకునేటప్పుడు వేసుకుంటాం అనమాట. అందుకని చెప్పేసి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేసి కళాయి అయితే పెట్టి ఆయిల్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని ఇందులో అయితే వేసేసుకుందాం. కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, దీన్ని కంప్లీట్గా ఇందులో వేసేసుకుందాం. దీన్ని ఇట్లా చక్కగా స్ప్రెడ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల వరకు స్టవ్ సిమ్లో ఉండాలి. ఇది ఆమ్లెట్ లెక్క ఒక 5 నిమిషాల వరకు ఒక పక్క మొత్తం కంప్లీట్గా వేగిపోయే వరకు దాన్ని మనం కదపొద్దండి, అట్లనే ఉంచుదాం. మనకు ఇది ఆమ్లెట్ లాగా చక్కగా వేగిపోద్దండి. ఎటంటే అటు ఎట్లా కదులుతుందో చూడండి. ఇది మనం వేసిన వెంటనే కలిపేస్తే ఏమవుతుందంటేనండి, చెదురు చెదురుగా మనం ఎగ్ ఫ్రై చేసుకుంటాం కదా, అట్లా మొత్తం చిన్న చిన్న పీసులు పీసులు లెక్క అయిపోద్ది. మనం తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది ఆస్వాదించలేమన్నమాట. ఎట్లా అనుకోండి, మనకు తినేటప్పుడు మంచిగా మనం ఆ ఫ్లేవర్ అయితే ఆస్వాదించగలం. ఇప్పుడు ఇది కింద పక్క మనకు ఒక కలర్ అయితే వచ్చేసిందండి. దీన్ని ఇప్పుడు ఇట్లా చిన్నగా తీసుకొని చాలా కేర్ఫుల్గా చూడండి, ఫ్లఫీ ఆమ్లెట్ లాగా ఎంత బాగుందో చూడండి. ఈ పక్క కూడా ఆ మీల్ మేకర్ మొత్తం ఇప్పుడు ఈ ఎగ్ పైకి వచ్చింది, మీల్ మేకర్ అడుగునుంది కదండి, దాన్ని కూడా చక్కగా లోపల నుంచి ఫ్రై అయ్యేలాగా చక్కగా సిమ్లో ఉంచేసి ఒక 2 నిమిషాలు కదపకుండా అట్లా ఉంచుదాం. 2 నిమిషాల తర్వాత ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇట్లా ఏ ముక్కకు ఆ ముక్క తినేటప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు ఫ్రెండ్స్. అసలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందండి ఇది. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఇంకా దీన్ని ఇట్లా చక్కగా ఇది వేగుతూ ఉంటుందండి. ఇప్పుడు ఈలోగా మనం ఒకే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అండి నేను తీసుకుంది. ఇప్పుడు వీటిని సన్నగా చాప్ చేసుకుందాము. ఎంత వీలైతే అంత సన్నగా చీలికలు. ఇది జస్ట్ మనం తినేటప్పుడు అట్లా కొంచెం పంటి కింద పడితే టేస్ట్ బాగుంటుందనేనండి. ఇదైతే మనం చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసేసుకుందాము. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడరు, కారం తర్వాత వేసుకుందాం. ఇవి కొంచెం మగ్గాలండి. ఇవి మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు వేసుకొని, టమాటో కూడా బాగా దగ్గరకు మగ్గిన తర్వాత అప్పుడు గరం మసాలా, కారం అయితే ఫైనల్లో వేసుకుందాము. ఇది మగ్గడానికి ఒక 2 నిమిషాలు అయితే పట్టుద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఉల్లిపాయలు అయితే దగ్గరకు మగ్గాయండి. ఇంకా ఇందులో సన్నగా చాప్ చేసుకొని టమాటో ముక్కలు అయితే వేసుకుందాం. ఓకే, టమాటో ముక్కలు ఇవి కంప్లీట్గా స్మాష్ అయిపోవాలండి, బాగా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జస్ట్ ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు టమాటాలు కూడా మెత్తగా మగ్గిపోయాయండి. దీనిలో ఇప్పుడు మనం అందులో ఇందాక కొంచెం కారం వేసుకున్నాం, కొద్దిగా 2 పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి. జస్ట్ కొంచెం కారం, కొద్దిగా గరం మసాలా, ఇంకంతేనండి. వేసే ఇంగ్రీడియంట్స్ అయితే అయిపోయాయి వేసుకోవాల్సినవి అన్నీ. ఇప్పుడు దీనిలో ఫైనల్గా మనం వేపి పక్కన పెట్టేసుకున్న ఈ మీల్ మేకర్ బ్యాటర్ తయారు చేసుకున్న ఫ్రై ఉంది కదండి, అది ఇప్పుడు ఈ స్టేజ్లో మన దగ్గర కొత్తిమీర, పుదీనా ఏదన్నా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే ప్రజెంట్గా అయితే కొత్తిమీర లేదండి, కానీ కొంచెం ఉల్లికాడలు ఉన్నాయి, స్ప్రింగ్ ఆనియన్స్, ఇవైతే వేసుకుంటున్నా. ఇవి వేసుకొని అబ్బా నిజంగా చూస్తేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా తింటే ఎలా ఉంటుందో అమృతమేనండి, అంత అయితే బాగుంటుంది. చూసుకోండి, ఇక సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఫైనల్గా అయిపోయిందండి మన మీల్ మేకర్ ఎగ్ ఫ్రై.
నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నా. ఇంకా దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే అండి, పైనుంచి కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్తో ఇట్లా మనం గార్నిష్ చేసుకుందాం. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఫైనల్గా మన మీల్ మేకర్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.